లవంగాలతో చిన్న రెమెడీ ద్వారా మన ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుందట. ఇంట్లో దేవుడి మందిరం ఉండే ప్రదేశం అత్యంత పవిత్రమైనది. ఇక్కడి నుంచి దైవిక శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. దీనివల్ల ఇంట్లో శుభం జరుగుతుంది. అందువల్ల పూజా గదిని క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. పూజా గృహంలో శుభం కోసం గంగాజలం, నెమలి ఈకలు, శంఖం, కొబ్బరికాయ సహా కొన్ని వస్తువులు ఉంచుతూ ఉంటారు. పూజా గృహంలో ఈ వస్తువులు ఉంచడం శుభప్రదమట. వీటిలో లవంగాల జత కూడా ఒకటి. లవంగాల జతను దేవుడి మందిరంలో ఉంచడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు ఆధ్యాత్మికవేత్తలు, పండితులు. పూజా గృహంలో లవంగాలు జత ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రసరిస్తుందట. ఎందుకంటే లవంగాన్ని సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి. ఇంట్లో ప్రతికూలతను దూరం చేస్తుంది, వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మార్చేస్తుంది. జ్యోతిష్యంలో గ్రహాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది జీవితంపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. లవంగం జ్యోతిష్యంలో శని, శుక్రగ్రహానికి సంబంధించిందిగా చెప్తూ ఉంటారు. అందుకే శని ప్రభావం తగ్గించేందుకు లవంగాలు ఎంతగానో సహకరిస్తాయట.